అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లీలతో బర్ఫీ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ముందుగా నేను 2 కప్పులు పల్లీలు తీసుకున్నానండి. ఇవి ఫ్రై చేసుకుందాం, మాడిపోకుండా క్రిస్పీ క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకున్నానండి. దానిలోకి ఈ పల్లీలను యాడ్ చేసుకుందాం. ఇవి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకుందాం మాడిపోకుండా. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఆపకుండా మనం వీటిని ఫ్రై చేస్తూ ఉంటే అన్నీ చక్కగా వేగుతాయండి, ఎక్కడ మాడిపోకుండా. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. 10 నిమిషాల్లో మనకి ఇవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఈ పల్లీలన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయండి, మాడిపోకుండా అన్నీ మంచిగా ఫ్రై అయ్యి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకుని ఈ పొట్టు మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఈ పల్లీలు చల్లారిపోయాయండి. ఇవి పైన పొట్టు తీసుకోవాలి. ఇలా ఇలా నలిపితే ఈ పొట్టు అంతా వచ్చేస్తుంది కదండి. ఇవి నలిపేసి పొట్టు తీసుకుని చెరుక్కుందాం నీట్గా. ఇదిగోండి చూడండి, ఈ వేరుశెనగ పప్పులు మొత్తాన్ని ఇలా నలిపేసేసి ఇలా నలిపి చెరుక్కుంటే ఇదిగోండి చక్కగా నీట్గా పొట్టు మొత్తం ఊడిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుల్ని మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కానీ ఏమి వేయకూడదండి, ఓన్లీ ఇవి మాత్రమే మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పులన్నీ మిక్సీ జార్లో వేసుకున్నామండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆపకుండా ఫ్రై చేయడం వల్ల అన్నీ చక్కగా మాడిపోకుండా చక్కగా ఫ్రై అయ్యాయండి. మీరు ఎప్పుడన్నా తయారు చేసేటప్పుడు ఈ బర్ఫీని మీరు ఇలాగే ఫ్రై చేయాలి, అప్పుడైతేనే బర్ఫీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి మనం. ఇప్పుడు బర్ఫీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకున్నామండి. దీనిలోకి నేను 2 కప్పులు పల్లీలు తీసుకున్నాను కదండి, 1 కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. బెల్లం తీసుకున్నానండి, నేను బెల్లంతో చేస్తున్నాను, పంచదార యూజ్ చేయట్లేదు. ఇక్కడ బెల్లంతో చేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం అండి, ఒక పావు కప్పు. దీనిలోకి వాటర్ యాడ్ చేసుకుందాం, ఒక పావు కప్పు. ఇప్పుడు ఈ బెల్లం కరిగి జిగురు పాకం వచ్చే వరకు దీన్ని మనం కరిగించుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ ఉంటే బెల్లం కరిగిపోతుందండి. బెల్లం మనం వేసుకునేటప్పుడే దీనిలో తుక్కు ఏమి మడ్డి ఏమైనా ఉన్నాయో లేవో చూసి చెక్ చేసుకుని మనం కరిగించుకోవాలండి. ఏమన్నా మడ్డి అలాంటివి ఉంటే బెల్లం కరిగించేసుకుని వడపోసుకుని మళ్ళీ దీనిలోకి గిన్నెలోకి యాడ్ చేసుకుని అప్పుడు మళ్ళీ మనం ఇలా కరిగించుకోవాలండి బెల్లాన్ని.
బెల్లం కరిగిపోయిందండి. ఇదిగోండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీనిలోకి యాడ్ చేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. పల్లి మిశ్రమాన్ని దీనిలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా ఈ బెల్లం పాకంలో కలిసేలాగా ఇలా కలుపుకుందాం. ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలండి. ఇలాగా ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూను ఇలాచీ పౌడర్, అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందామండి. ఇది కూడా కలుపుకుందాం దీనిలో. నెక్స్ట్ ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా దీనిలో కలుపుకుందామండి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఈ మిశ్రమంలో కలిసేలా కలుపుకుందాం. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి. ఇది ఇలా కలుపుకుందాం. ఇది ఇప్పుడు పాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదండి. ఈ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పేపర్కి కొంచెం నెయ్యిని రాసుకుని ఆ పేపర్ మీద దీన్ని యాడ్ చేసుకుందాం ఈ మిశ్రమాన్ని. నేను ఇలా ఒక ఆయిల్ పేపర్ తీసుకున్నానండి. దీన్ని కట్ చేశాను, సన్ఫ్లవర్ ఆయిల్ పేపరు. ఇప్పుడు దీని మీదకి ఆ మిశ్రమాన్ని యాడ్ చేసుకుందాం. ఇలా మనం ఈ మిశ్రమాన్ని కవర్ మీద యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇలా ఒక 5 నిమిషాలు ప్రెస్ చేసుకోవాలి. దీన్ని ఇలాగా ప్రెస్ చేస్తే ఈ మిశ్రమం అంతా గట్టిపడుతుందండి. కొంచెం వేడిగా ఉంటే కనుక పేపర్ని ఇలా మడతేసి ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అలా ప్రెస్ చేసిన తర్వాత ఇది కొంచెం ఆరిపోయి గట్టిపడిందండి. దీన్ని ఇలా రెండుగా ఫోల్డ్ చేసి ఒక చపాతీ కర్రతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలాగా ఇలా చపాతీ కర్రతో చపాతీ చేసుకుందాం అండి. ఇలాగా చపాతీలాగా మందంగా చేసుకుని అప్పుడు మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం కదండి ఈ పేపర్ మీద. ఇప్పుడు మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్టర్తో కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కట్టర్తో కట్ చేసుకుందామండి. ఇది ఇలా మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా క్రాస్గా కట్ చేసుకుందాం.
ఓకే అండి, ఇది ఒక 5 నిమిషాలు ఆరిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి.
ఈ రోజు కూడా వెళ్ళాలంటే లేదు మేడం, అది రెగ్యులర్ పోర్షన్
కొంచెం ఇంకో 5 నిమిషాలు అయితే ఇంకా గట్టిపడుతుంది ఇది.
మరి అది చేస్తారా చేయరా?
ఇవి కొంచెం గట్టిపడిపోయాయండి, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనకి ఫైనల్గా పల్లీల బర్ఫీ రెడీ అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్దీ రెసిపీ అండి. పిల్లలకి మార్నింగ్ స్నాక్స్గా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. బెల్లం ఓన్లీ మనం దీనిలో పల్లీలు, బెల్లం, ఒక స్పూన్ నెయ్యిని మాత్రమే వాడామండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇది మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching.